ఇప్పుడు ఏమైపోయిందంటే పరిస్థితి, అప్పటి వరకు జయించేవారిగా ఉన్న ఇశ్రాయేలీలు ఓటమి పాలు అయిపోయారు. Overcomers were overcome. కొన్నిసార్లు సడన్గా లైఫ్ అప్సైడ్ డౌన్ అయిపోద్ది. ఎప్పుడైనా అయిందండి? అంత చాలా బాగుంటుంది, అప్పటి వరకు ఫెయిల్యూర్ అంటేనే తెలీదు, అన్ని ఎగ్జామ్స్ పాస్ అయిపోతూ ఉంటాం, అన్నిట్లో ఫస్ట్ వచ్చేస్తూ ఉంటాం, ఇలా రాయగానే అలా మంచి మంచి రిజల్ట్స్ వచ్చేస్తూ ఉంటాయి, తట్టిన ప్రతి ద్వారం తెరవబడతానే ఉంటుంది. అబ్బా ఇంత మంచిగా సాగుతుంది లైఫ్ అనుకున్నప్పుడు సడన్గా లైఫ్ టర్న్స్ అప్సైడ్ డౌన్. అప్పటి వరకు మంచిగా ఉన్న పరిస్థితులు ఒక్కసారి తలక్రిందులు అయిపోతాయి. ఎగ్జాక్ట్గా ఇశ్రాయేలీల పరిస్థితి అదే జరిగింది. ఒక్కసారి ఒక జర్క్ ఇచ్చినట్లు అయింది. ఇప్పటి వరకు ఓటమి అనేదే చవి చూడకుండా సాగిపోయామే, ఇప్పటి వరకు జయాన్ని చూస్తూ సాగిపోయామే, వాయ్ ఇప్పుడు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇప్పుడు యెహోషువకు కూడా ఒక ప్రశ్న వచ్చి ఉండాలి. అదేంటంటే, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలువనేరడు అని దేవుడు వాగ్దానం చేశాడే. అయ్యా నువ్వు వాగ్దానం ఇచ్చావు కానీ మాట తప్పావేంటయ్యా? దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ మాట నెరవేర్చకుండా ఎప్పుడైనా ఉంటాడా? దేవుడు వాగ్దానం ఇచ్చాడు. God's plan was to give the Israelites victory in every battle they face. ఇశ్రాయేలీలు పోరాడే ప్రతి పోరాటంలో జయం ఇవ్వాలి అనేదే that was God's sure will for his people. అది దేవుని చిత్తం అండి. కానీ ఒక్క వ్యక్తి శపించబడిన దానిలోది ముట్టద్దు అంటే ముట్టుకున్నాడే, దేవుడు కూడా తన వాగ్దానాన్ని నెరవేర్చకుండా చేతులు కట్టుకోవాల్సి వచ్చింది. దేవుడు ఎప్పుడు చేతులు కట్టుకుంటాడో తెలుసా? మనం ఆ విధేయత చూపిస్తే చేతులు మనం కట్టేస్తామండి దేవుని చేతులు. ఆయన చేయాలనే ఉంటాడు మేలు, కానీ ఆయన మాటకు అవిధేయత చూపిస్తే మన ఆశీర్వాదాలను మనమే ఆపుకుంటాం. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నా ఆశీర్వాదాలను ఎవరో తీసేసుకుంటారు. ఎవరు తీసుకోరు, నీ ఆశీర్వాదం నీదే. హల్లెలూయా. నువ్వు నమ్మకంగా బ్రతుకు, నీ ఆశీర్వాదము అమెజాన్లో, స్విగ్గీలో, జొమాటోలో, ఆన్లైన్లో బోల్డ్ బోల్డ్ ఆర్డర్ చేస్తూ ఉంటాం మనం. ఆన్లైన్ సైట్స్ వచ్చాక, పాండమిక్ వచ్చిన తర్వాత ఆన్లైన్ బిజినెస్ చాలా పెరిగిపోయింది కదండి. షాపులు చాలా తగ్గిపోయినాయి. అంటే షాపులు ఉన్నాయి కానీ షాపుల్లో బిజినెస్ తగ్గిపోయింది, ఎందుకంటే అందరూ ఆన్లైన్ ఆన్లైన్. ఆన్లైన్లో నువ్వు ఏదైనా ఆర్డర్ చేసావు, నీ ఇంటి అడ్రస్ ఇచ్చావు, నీ ఫోన్ నెంబర్ ఇచ్చావు, నీకు డెలివర్ చేయాల్సిన ప్యాకేజ్ ఆ తీసుకొచ్చిన వ్యక్తి పక్కింట్లో ఇచ్చేళ్ళాడు ఎప్పుడైనా? ఎప్పుడు ఇవ్వడు. మన ప్యాకేజ్ మన ఇంటికే. నీ ఆశీర్వాదం దేవుడు నీ డోర్ స్టెప్ దగ్గరే డెలివర్ చేస్తాడు, పక్కింటికి ఎప్పుడు. God never makes a mistake. నువ్వు యథార్థంగా బ్రతికితే, నువ్వు నమ్మకంగా బ్రతికితే, సమయానుకూలంగా నీ జీవితంలో ఏ సీజన్లో ఏ బ్లెస్సింగ్ పంపించాలో నీకు ఖచ్చితంగా పంపిస్తాడు ఆయన. God never makes mistakes. మేలు చేయాలనుకుంటున్న దేవుడు కానీ కొన్నిసార్లు చేతులు కట్టుకుంటాడు, ఎందుకంటే మనం కట్టేస్తాం ఆయన చేతులు.
మన అవిధేయత వలన, మన తిరుగుబాటు వలన, దేవుడు చెప్పిన మాటలు లైట్ తీసుకొని, దేవుడు అలాగే చెప్తుంటాడులేండి, కానీ నాకు ఇలా చేయాలనిపించిందండి, నా కంటికి కనపడిందండి, ఇంపుగా అనిపించిందండి, చేయాలనిపించిందండి అని మనల్ని మనం జస్టిఫై చేసుకుంటూ దేవుని మాటకు అవిధేయత చూపిస్తే మన ఆశీర్వాదాలను మనమే ఆపుకుంటాము. ఆకాను అనే ఈ వ్యక్తి చేసిన ఆ పొరపాటు వల్ల ఏం జరిగింది తెలుసా? ఎంతమంది చనిపోయారని చదివామండి యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలో 5వ వచనం. అప్పుడు హాయివారు వారిలో 36 మనుషులను హతం. 36 men were killed. 36 కుటుంబాలలో కన్నీరు వచ్చింది. ఎవరి వల్ల? ఒక్కడి వల్ల. అతను బాగానే ఉన్నాడు అప్పటిదాకా, అట్లీస్ట్ తర్వాత బాగాలేడులేండి, అతని పరిస్థితి కూడా మారిపోయింది. పొరపాటు చేసి I can get away with whatever I do, నేను ఏం చేసినా పర్లేదు, నేను సర్ది చెప్పుకోగలను, నేను కప్పేసుకోగలను, మేనేజ్ చేయగలను, హ్యాండిల్ చేయగలను, చూసుకోగలను, నాకు చాకచక్యం ఉంది, మాటకారితనం ఉంది, సామర్థ్యం ఉందని కొన్నిసార్లు చేసినవి చేసేస్తూ కప్పేస్తూ వెళ్ళిపోతూ ఉంటే అతను చేసిన ఒక్క action, one act of disobedience has brought grief to 36 families. 36 కుటుంబాలలో కన్నీరు, ఏడుపు, బాధ, వేదనకు ఒక్క వ్యక్తి యొక్క అవిధేయత కారణమైంది. 36 ఒకవేళ వాళ్ళకి పెళ్ళై ఉంటే 36 స్త్రీలు విధవరాండ్రు అయిపోయారు ఒక్క వ్యక్తి యొక్క అవిధేయత వలన. ఆ కుటుంబాలలో బిడ్డలు ఉంటే 36 కుటుంబాలలో బిడ్డలు అనాథలు అయిపోయారు ఒక్కడ అవిధేయత వలన. అవిధేయతకు కాస్ట్ చెల్లించాలా? దేవుని మాటకు అవిధేయత చూపిస్తే వెల చెల్లించాలా? ఫ్రీయా? ఖచ్చితంగా వెల చెల్లించాలి. And disobedience is costly. అవిధేయత చాలా చాలా ఖరీదైనది, గుర్తుపెట్టుకోవాలండి. రక్షణ ఉచితంగా ఇచ్చాడు దేవుడు. రక్షణ పొందడానికి తలనీలాలో, టెంకాయలు, వంకాయలు, కోట్ల రూపాయలు ఏం అడగట్లా దేవుడు. పరలోకానికి టికెట్ కొనుక్కోవడానికి ఫ్రీగా ఇస్తున్నాడు. కానీ ఆయన మాటకు అవిధేయత చూపిస్తే మాత్రం ఖచ్చితంగా వెల చెల్లించాలి. ఆకాను చేసిన ఆ డిజొబీడియన్స్ వల్ల, అతని అవిధేయత వలన ఎంతో డ్యామేజ్ జరిగిపోయింది. ఒక మాట చెప్పనివ్వండి, దేవుని చిత్తము బయట నీ జీవితంలో ఏం చేసినా నువ్వు నీతో ఉన్న వారికి కూడా నష్టాన్ని కలుగజేస్తావు. ఇతను అదే చేశాడు, అవునా కదండి? దేవుని చిత్తం ఏదో తెలిసుండి కూడా చేయలేదు. కొన్నిసార్లు మనం దేవుని చిత్తం మనకు తెలుసు, ఏ సమయంలో ఏ పరిస్థితిలో మనం ఎలా ఉండాలో దేవుని చిత్తం ఏంటో మనకు తెలుసు, బాగా తెలుసు. ఎందుకంటే ఆదివారం దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు, దేవుని వాక్యం విన్నప్పుడు దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు, ఇది నా చిత్తం, మీరు ఇలా ఉండడం నా చిత్తము, మీరు యథార్థవంతులుగా ఉండడం నా చిత్తము, మీరు పాపాన్ని అసహించుకోవడం నా చిత్తము, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, నన్ను మాత్రమే మీరు ఆరాధించడం నా చిత్తము, దేవుడు మీకు ఇచ్చిన తల్లిదండ్రులను సన్మానించడం నా చిత్తము, ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఇది నా చిత్తము.
దేవుడు తన చిత్తాన్ని తన వాక్యం ద్వారా ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నా దేవుని చిత్తాన్ని ఎరిగి కూడా అవిధేయత చూపిస్తే ఈ వ్యక్తి ఎంత ప్రమాదాన్ని 36 కుటుంబాలలో తీసుకొచ్చాడో ఇది విన్నప్పుడైనా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. A damage that a person outside the will of God can cause. దేవుని చిత్తానికి బయట ఉండి చేసే కార్యాలు ఎంత నష్టాన్ని మరి తీసుకొని వస్తాయో ఈ ఆకాను యొక్క అవిధేయతే ఒక గొప్ప ఉదాహరణ. సరే, అప్పటి వరకు విజయంతో సాగిపోతున్న ఇశ్రాయేలీల ప్రయాణంలో ఒక్కసారి ఓటమి రాగానే, నిజమైన దేవుని బిడ్డలు ఓటమి రాగానే ఏం చేస్తారో తెలుసా అండి? దేవుని పాదాల దగ్గర పడి ఏడుస్తారండి. ఎప్పుడైనా ఏడ్చావా? ఓడిపోయినప్పుడు ఏడ్చావా? అవమానం ఎదురైనప్పుడు ఏడ్చావా? దేవుని దగ్గర, ఫోన్లో, ఫ్రెండ్స్ దగ్గర, స్టేటస్లో పెట్టి ఏడవడం కాదు. కొంతమంది స్టేటస్లోనే వాళ్ళ ఏడుపులన్నీ కుమ్మరిస్తూ ఉంటారు, అవునా కదా? స్టేటస్ బాగా పనికొస్తుంది కొంతమందికి. ఫ్రస్ట్రేషన్లు, చికాకులు, ఇండైరెక్ట్ డైలాగులు అన్నీ చెప్పడానికి. అందుకని ఎవరో అన్నారు, మీకు ఏదైనా కష్టాలు ఉంటే స్టేటస్లో పెట్టండి, 24 అవర్స్ తర్వాత డిసపియర్ అయిపోతాయని. స్టేటస్ పోతుందిలేండి, సమస్య పోదు, అక్కడే ఉంటుంది, అవునా కదా? నిజమైన దైవజనుడు, నిజమైన దేవుని బిడ్డ, నిజమైన రక్షణ పొందిన వారు ఓటమి వస్తే వస్తుంది, ఆయా సందర్భాల్లో ఓటమి ఎదురవుతుంది. దేవుని పాదాల దగ్గర పడి ఏడవాల, ఎందుకు వచ్చిందయ్యా నాకు, నేనేం తప్పు చేశానని నాకు వచ్చింది, ఒకసారి చూపించయ్యా అని.